YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల జగన్మోహన్ రెడ్డి మెజారిటీ తగ్గే అవకాశం అనే అంశాలపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్ళే విధంగా మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. గత కొన్ని నలభై నుండి అరవై ఏళ్ళుగా పులివెందుల ఎన్నికలు ఏ విధంగా ఉంటాయి అంటే వైఎస్ కుటుంబీకుల మెజార్టీనే. లక్ష దాటింది, అటు తర్వాత తొంభై వేలు దాటింది, అటు తర్వాత భారీ మెజార్టీతో గెలుపొందుతూ వచ్చారు వైఎస్ కుటుంబీకులే. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏమిటి అంటే ప్రస్తుతం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. నాలుగవ తేదీ కౌంటింగ్ జరుగుతుంది. కానీ పులివెందుల్లోని జగన్మోహన్ రెడ్డి మెజార్టీపై ఎంతోమంది పందాలు కాస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి భారీగా మెజార్టీ తగ్గుతుంది అని అంటున్నారు. పులివెందుల ప్రజానీకంలో కూడా ఇది భారీగా చర్చ జరుగుతోంది. ఈ విధంగా చర్చ ఎందుకు జరుగుతుంది అనే అంశానికి వస్తే ముఖ్యంగా పులివెందుల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అదే బీటెక్ రవి ఒకవైపు, అటు తర్వాత వైఎస్ షర్మిలారెడ్డి, అటు తర్వాత దివంగత నేత వైఎస్ వివేకానంద కుమార్తె సునీతారెడ్డి, వీరి ముగ్గురి పర్యటనలు ప్రచారాల వల్ల జగన్ రెడ్డికి ముచ్చెమటలు పట్టించే విధంగా ఈ పోలింగ్ జరుగుతుంది అనేది అంచనాలు ఎక్కువగా సాగుతూ ఉన్నాయి. ఈ అంచనాల ప్రకారం చూస్తే షర్మిలారెడ్డి అటు తర్వాత సునీతారెడ్డిల ప్రచారం సానుభూతి పొందింది. ఏ విధంగా అంటే వివేకానంద హత్య విషయంలో పులివెందుల ప్రజానీకంలో మార్పు వచ్చింది అని, పులివెందుల ప్రజానీకంలో మార్పు వచ్చి ఎక్కువ శాతం ఓట్లు అనేటివి షర్మిలారెడ్డికి వేసి ఉంటారు అని అంచనాలు వేస్తూ ఉన్నారు. ఇక్కడ అంచనాలతో పాటు సందడిలో సందడిలో సడేమియా అన్నట్లుగా మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి తెలుగుదేశం అభ్యర్థి, ఈయనకు కూడా ఓట్లు గుంపనంగా పడేటట్లు అవకాశాలు ఉన్నాయని ఇది కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ఒకవైపు షర్మిలారెడ్డి ప్రచారం, ఒకవైపు సునీతారెడ్డిల ప్రచారం, మరోవైపు ఎన్నికలను ప్రశాంతంగా జరిపించారు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి. ఎక్కడే కానీ దొంగ ఓట్లు కానీ, సైక్లింగ్ కానీ, ఆ తర్వాత రిగ్గింగులు కానీ జరగలేదు, గొడవలు కూడా జరగలేదు. దీనికి కారణం బీటెక్ రవినే అంటూ బీటెక్ రవి చొరవ వలన పులివెందుల్లో ప్రశాంతంగా ఓట్లు వచ్చాయి అని, దీని వలన భారీగా బీటెక్ రవికి ఆ తర్వాత షర్మిల రెడ్డికి ఓట్లు పడే అవకాశాలు మెండుగా ఉన్నాయి అని, అటు తర్వాత జగన్ మోహన్ రెడ్డికి భారీగా మెజార్టీ తగ్గుతుంది అని, అసలు పందాలు డెబ్బై వేలు పై చిలుకు జగన్మోహన్ రెడ్డికి రాదు అని పందాలు కాస్తూ ఉన్నారు పులివెందుల్లో కొంతమంది నాయకులు. అయితే ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన అంశం ఏమిటి అంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టాడు. ప్రజల మన్ననలను కూడా పొందారు. ఒకవైపు ఎంపీ అవినాష్ రెడ్డి, మరోవైపు మున్సిపాలిటీ తరఫున వైఎస్ మనోహర్ రెడ్లు చాలా కష్టపడుతూ ఉన్నారు, అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారు. ఈ అభివృద్ధి పనులను వాళ్ళు లెక్కలేకి తీసుకున్నారో లేదో పులివెందుల ప్రజానీకం. జగన్మోహన్ రెడ్డికి మెజార్టీ పెరగాలి. గతంలో తొంభై మూడు వేల పైచిలుకు ఓట్లు వచ్చాయి. తొంభై మూడు వేలు దాటాలి కదా, కానీ మెజార్టీ తగ్గుతుంది అంటున్నారు, పందాలు కాస్తూ ఉన్నారు. ఇది ఎందుకు అంటే ముఖ్యంగా ఈ ముగ్గురి వలన. ఆ ముగ్గురు ఎవరు అంటే బీటెక్ రవి, షర్మిలారెడ్డి, సునీతారెడ్లు. వీళ్ళ ప్రచారంతో తగ్గుముఖం పడుతుంది అని, మెజార్టీ తగ్గుతుంది అని జగన్మోహన్ రెడ్డికి భారీగా మెజార్టీ తగ్గే అంశాలు పలువురు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, పులివెందుల్లో కావచ్చు చర్చించుకోవడం గమనార్హం అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఈ వీడియో ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేనంగల కృష్ణయ్య. నమస్తే.